bapatla జిల్లా చీరాలలో ఓ వింత ఘటన చోటు చేసుకుంది. మండలంలోని ఈపురుపాలెంలో ఓ ఇంటి పెరటిలోని తులసి చెట్టుపై బంగారు వర్ణంలో మెరిసిపోతున్న 2 అడుగుల పొడవు ఉన్న ఓ నాగుపాము దర్శనమిచ్చింది. దాన్ని గమనించిన ఇంటి యజమాని సులోచన చుట్టుపక్కల వారికి తెలియజేసింది. 2 రోజులుగా ఆ పాము అక్కడే ఉండడంతో ఆ సర్పాన్ని తిలకించేందుకు అధిక సంఖ్యలో స్థానికులు అక్కడికి చేరుకున్నారు. అయితే చిన్నపాటి అలికిడికే జనావాసాలకి దూరంగా వెళ్లే పాములు అంతమంది వచ్చి సందడి చేస్తున్నా ఆ పాము కదలకుండా ఉండడంతో దైవ సర్పంగా భావించిన మహిళలు పసుపు కుంకుమలతో ప్రత్యేక పూజలు చేసి పాలు పోశారు. అటవీశాఖ అధికారులు మాత్రం ఇప్పటి వరకు మేము కూడా ఇలాంటి సర్పాన్ని చూడలేదని, ఇది ఇతర దేశాలకు సంబంధించిన పాము అని, బహుశా చీరాల సముద్ర తీర ప్రాంతం కావడం వల్ల ఎక్కడి నుంచైనా వచ్చి ఉండవచ్చని అంటున్నారు.
నిన్న
చెట్టు మీద పాము ఉంది, కింద ఏమన్నా
ఇందాక కూడా పెట్టాను. చెట్టు కదిలిస్తే నేను చెట్టు కదిలిచ్చా చూడు అసలు.
మా ఇంటి దగ్గరికి నిన్న 3 గంటల సమయంలో ఒక పాము వచ్చింది. సహజంగా వస్తానే ఉంటాయి కానీ పాములు, మేము ఇటువంటి పాములు ఎప్పుడు చూడలేదు. ఇదే ఫస్ట్ టైం మేము ఇలాంటి పామును చూడడం కూడా. అందరూ చూసి ఇది శ్వేతనాగు అని నిర్ధారిస్తున్నారు, కానీ అదేందైంది మాకు తెలియదు.
ఈపురుపాలెం గ్రామంలోని గుండపవారి వీధిలో గోలి సులోచన అనే ఆంటీ వాళ్ళ ఇంట్లో ఆమె డైలీ ఎంతో భక్తి శ్రద్ధలతో తులసి చెట్టుకి పూజలు చేసుకుంటా ఉంటది. అలాగే నిన్న మధ్యాహ్నం 3 కాడి నుంచి ఈ తులసి చెట్టు కాడికి ఆ శ్వేతనాగ అనే పాము వచ్చి చుట్టూరు తిరగటం, తులసి చెట్టు మీదకి ఎక్కటం, ఇది గమనించిన ఆమె అందరికీ చెప్పటం, ఇళ్ల పక్కన వాళ్ళు వచ్చి చూసి ఎంతో ఆశ్చర్యానికి గురవటం, ఈ జనమందరూ చుట్టుపక్కల ప్రాంతాల అందరూ నిన్నటి నుంచి ఇవాళ పొద్దున్న నుంచి కూడా ఎంతో తండాపు తండాలుగా వచ్చి ఆ పాముని చూసి ఆశ్చర్యానికి గురవుతున్నారు. ఈ రంగు వర్ణం పాము ఇదివరకు ఈ ప్రాంతాల్లో ఎవరు చూడలేదు, ఇటువంటి పాముని ఎక్కడ మనం వీక్షించలేదు. అందువల్ల ఈ పాముని ఎంతో ఆశ్చర్యంగా వచ్చి చూసి జనమందరూ వెళ్తున్నారు.